Hello, welcome to 3TV. మంచి హెల్త్ వీడియోస్ కోసం మీరు 3TVని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ ఉన్నారు. Hello sir.
నమస్తే అండి.
ఒక ఏజ్ వచ్చిన తర్వాత యాక్చువల్గా కింద పడకూడదు అన్నది చాలామంది చెప్తుంటారు.
హ్మ్.
ముఖ్యంగా వృద్ధుల్లో ఒక 60-70 ఇయర్స్ వాళ్ళు కింద పడితే ఇంకా వాళ్ళు బెడ్ రిడన్ అయిపోతారు, లేవలేరు అనేది మనం జనరల్గా చూస్తున్నాము, అది నిజం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వృద్ధులు కింద పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ కింద పడ్డా కూడా ఏం చేయాలి వీళ్ళు వెంటనే?
మొన్న ఈ మధ్యలో ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్, నేను చాలా గౌరవించే డాక్టర్, ఏదో 84 ఇయర్స్ ఉంటాయి. సో ఆయనే మొన్న బాత్రూంలో పడిపోయారు.
ఓకే. అయ్యో.
ఎందుకు? బీపీ తగ్గింది, కళ్ళు తిరిగినాయి, ఆయనకు తెలియంది కాదు.
ఓకే.
అయితే ఏది హెల్ప్ అవుతుంది అంటే బాత్రూంలో యాంటీ స్లిప్పరీ టైల్స్ ఉండటము. సో ఒక ఏజ్ తర్వాత 60 తర్వాత బాత్రూంలో హోల్డ్ చేయడానికి రైల్స్ లాంటివి ఏమైనా పెట్టించడము.
Supporting.
అండ్ అవసరం పడితే వాకర్ లాంటిది ఏదైనా వాడింది బెటర్.
Okay.
Okay. So వీళ్ళలో ఏమవుతుంది, ఎప్పుడు కళ్ళు తిరుగుతాయో, ఎప్పుడు షుగర్ డౌన్ అవుతుందో, పోస్చురల్ హైపోటెన్షన్ అనేది వృద్ధుల్లో ఎక్కువ చూస్తున్నాం.
Okay.
అంటే పడుకొని లేసినప్పుడు కళ్ళు తిరగడం, అంటే పడుకున్నప్పుడు బీపీ నార్మల్గా ఉంటుంది, లేవంగానే బీపీ కొంచెం తగ్గడం వల్ల, బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ సప్లై తగ్గడం వల్ల వీళ్ళ కళ్ళు తిరగడం, ఇవి పడడం చూస్తున్నాం.
అవును. ఓకే.
సో ఇవి మనం కాన్షియస్లీ రోజు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే కొంచెం వీటి ఇన్సిడెంట్స్ అనేవి తగ్గుతున్నాయి.
ఓకే.
సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎవరిలోనైతే ఉంటుందో వాళ్ళలోనే ఇవి ఎక్కువగా చూస్తున్నాం. ఓకే. అండ్ ఇంకోటి, కావాల్సినంత ప్రోటీన్ లేకపోయినా కానీ ఈ ప్రాబ్లమ్స్ రావడం చూస్తున్నాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు వయసు పెరిగిన కొద్దీ మజిల్ వేస్టింగ్ అది అవుతూ ఉంటుంది.
అవును.
అంటే వీళ్ళ అవును.
బోన్స్ కూడా కొంచెం పెలుసు బారుతాయి.
అండ్ ఆ ప్రోటీన్ అన్నది మనం ముందు నుంచి సబ్స్టిట్యూట్ చేసుకొని ఎంత కావాలి, బాడీ రిక్వైర్మెంట్ ఏంటి, మనం రోజు తీసుకుంటున్నామా లేదా, ఇవన్నీ మానిటర్ చేసుకోవాలి.
ఓకే.
కావాల్సిన సప్లిమెంట్స్ వేసుకోవాలి. సప్లిమెంట్ రిక్వైర్మెంట్ అన్నది ఒక ఏజ్ తర్వాత ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఆ సప్లిమెంట్స్ వేసుకోవడమే కాదు, ఆ వేసుకున్నవి అవి సరైన టైంలో వేసుకుంటున్నామా, ఆ వేసుకున్నవి అబ్జార్బ్ అవుతున్నాయా అన్నది కూడా చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. అందుకే కొన్నిసార్లు ఏం చేస్తాం, పెద్ద వయసులో ట్యాబ్లెట్స్ కన్నా కూడా ఇంజెక్టబుల్ మెడిసిన్ ఇవ్వడం చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇవే కాకుండా కంటిన్యూస్ యూజ్ ఆఫ్ యాంటాసిడ్స్ ఉన్నాయి, 7-8 ఏళ్ళు పట్టి వాడుతున్నారు, కొంతమంది 10-15 ఏళ్ళు వాడిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
వీళ్ళల్లో ఏం అబ్జర్వ్ చేస్తామంటే బోన్ మినరల్ డెన్సిటీ అనేది తగ్గిపోతుంది. సో తుంటి ఎముకలు వీక్ అయ్యి ఇట్లా పడ్డప్పుడు ఒకసారి అవి విరిగినాయి అంటే అవి అతుకునే దానికి మళ్ళీ చాలా టైం పడుతుంది, 6-6 నెలలు.
ఓకే. అవును. అతుక్కోకపోవచ్చు కూడా.
అవును, 6 మంత్స్ కూడా పడుతుంది వీళ్ళు మళ్ళీ ముందులాగా నార్మల్ లైఫ్కి రావడానికి.
సరే. ఓకే.
సో అందుకనే ఏం చెప్తాము, keep a check on all the medicine that you are taking. Antacids అనేవి ఏళ్ళు తరబడి వాడే మందులు కావు.
ఓకే.
అండ్ ఇంకోటి, కాల్షియం ఎంత ఉంది, విటమిన్ డి ఎంత ఉంది చెక్ చేసుకోవడం బెటర్. ఇప్పుడు D 32 కన్నా తక్కువ ఉంటే కాల్షియం అబ్జార్ప్షన్ మొత్తం డీ రేంజ్ అవుతుంది.
ఓకే.
అట్లనే కాల్షియంలో కూడా మనం వేసుకునే మందులు ఉంటాయి కదా, కాల్షియం కార్బోనేట్ ఉంటుంది, కాల్షియం సిట్రేట్ సాల్ట్ ఉంటుంది.
ఓకే.
సో సిట్రేట్ అన్నది మనం ఫుడ్ తిన్నాక ముందైనా తిన్నాకైనా ఎప్పుడైనా వేసుకోవచ్చు. కార్బోనేట్ని మాత్రం స్పెసిఫికల్లీ తినక ముందే వేసుకోమని చెప్తాము.
సాధారణంగా నేను చెప్పేది ఏంటంటే పడుకునే ముందు, అంటే తిన్న తర్వాత 2.5 అవర్స్ తర్వాత ఎప్పుడైతే నిద్రపోతారో పడుకునే ముందు వేసుకొని పడుకోమని చెప్తాం.
Okay.
Calcium will help your muscles relax also, it will aid in sleep. So కాల్షియంతో పాటు మెగ్నీషియంని కూడా ఇవ్వడం మొదలుపెట్టి, మెగ్నీషియంతో పాటు జింక్ సప్లిమెంట్స్ కూడా ఇస్తున్నాం.
Okay.
సో ఇవి ఎప్పుడైతే ఇస్తున్నామో కొంచెం వీళ్ళ స్లీప్ క్వాలిటీ బెటర్ అవ్వడము, వీళ్ళ ఫోకస్ సరిగ్గా ఉండడము, Muscle health, muscle tone అన్నది బాగుండడం చూస్తున్నాం.
Okay. Okay, thank you doctor గారు.
రైట్ అండి.
అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా కామెంట్స్లో రాయండి, మేము మిగతా డాక్టర్లతో చేస్తాం. Thank you.